రాయచోటి పట్టణం మదనపల్లి రోడ్డులో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆధునాతన వైద్య పరికరాలచే అనుభవం కలిగిన వైద్య సేవలు అందిస్తూ, కష్టతరమైనటువంటి ఎమర్జెన్సీ సేవలను అందిస్తూ రోజు రోజుకు ప్రజాదరణ పొందుతుందన్నారు. శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యజమాని డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి హాస్పిటల్ నందు వారి వైద్య బృందం తల్లిదండ్రులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాయచోటి పట్టణం కొత్తపల్లికి చెందిన జక్వాన్ కోనా ఊపిరితో ఉన్న నేపథ్యంలో వారి తల్లిదండ్రులు తమ హాస్పిటల్ కు వైద్యం కోసం రావడం జరిగిందన్నారు. వారి తల్లిదండ్రులు ఎటువంటి ఆశలు లేని సమయంలో ఎలాగైనా తమ బిడ్డను కాపాడాలని కోరారన్నారు. దీంతో వారి తల్లిదండ్రులు గట్టి భరోసాను ఇచ్చి, ఆక్సిజన్ అందించి, వెంటిలేటర్ ద్వారా అనుభవంతో కూడిన వైద్య సేవలు అందించి, ఆ బాలుడిని ప్రాణాపాయ స్థితి నుండి ఆరోగ్యవంతంగా ఉండేలా వైద్య సేవలు అందించినట్లు వారు
సభ్యులు మాట్లాడుతూ, వైద్యులు దేవుళ్లతో సమానమని వినడమే తప్ప చూడలేదని, ఈ రోజు ఆ దేవుళ్లను ప్రత్యక్షంగా చూశామన్నారు. మన రాయచోటిలో ఇటువంటి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ వెంకటేశ్వర మల్టీ స్పెషాలిటీ వైద్య బృందానికి, వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
బాలుడు స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తూ నీట మునిగి ఊపిరి తీసుకోవడం ఇబ్బందితో గుండె కొట్టుకోవడం ఆగిపోయే స్థితిలో మా దగ్గర తీసుకొని వచ్చారు. ఆల్రెడీ ఒకసారి ఆగిపోతే అక్కడ లోకల్ డాక్టర్స్ కొంచెం సిపిఆర్ లాగా ట్రై చేసి కొంచెం హార్ట్ వచ్చిందని మళ్ళీ మా దగ్గరికి రిఫర్ చేశారు. మా దగ్గరికి వచ్చినప్పుడు బాబు చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉన్నాడు. అంటే ఊపిరి తీసుకోవడం కొన ఊపిరితో ఉన్నాడు. గుండె కొద్ది కొద్దిగా కొట్టుకుంటుంది. మొత్తం ఊపిరితిత్తులో నిండా వాటర్ నిండి ఉండడం వల్ల బాబు గాలి తీసుకోవడం చాలా ఇబ్బందితో ఉంది. తర్వాత ఈ గాలి తీసుకోవడం ఇబ్బంది వల్ల ఫిట్స్ కూడా వచ్చాయి. మెదడుకు ఆక్సిజన్ అందక వచ్చినప్పుడు చాలా ఫిట్స్ వస్తూ ఉండే, అంటే వాయువులో ఉండే బాబు స్పృహలో లేదు, కాళ్ళు చేతులు అన్ని వంకర తిరిగిపోవడం అట్లాంటి పరిస్థితుల్లో ఉండే. మేము పేరెంట్స్కి, వాళ్ళ పేరెంట్స్కి ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాడు ఈ అబ్బాయి, మా దగ్గర ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, మేము ప్రయత్నం మాత్రం చేస్తాము, ఒక 10% ఛాన్స్ ఉంది సర్వైవల్కి అని మాత్రమే చెప్పాము. 5 to 10% chance ఉందని. సో ఆ పేరెంట్స్ యాక్సెప్ట్ చేయడం వల్ల మేము ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి బాలుడిని 2 రోజులు వెంటిలేటర్ మీద పెట్టి ఐసీయూలో ఐసీయూ డాక్టర్ మా హస్బెండ్ వెంకటేశ్వర రెడ్డి గారు, నేను డాక్టర్ టి స్వాతి, చిన్నపిల్లల డాక్టర్లు, తర్వాత డ్యూటీ డాక్టర్లు, నర్సులు, సార్ ఫిజిషియన్ జానకిరామ్ సార్, అందరము 2 డేస్ ఒక 48 అవర్స్ కష్టపడి ఆ బాలుని వెంటిలేటర్ మీద ఉంచి రెండో రోజు అంటే మూడో రోజు తన ఊపిరి తీసుకోవడం మెరుగుపడిన తర్వాత వెంటిలేటర్ తీసి హెచ్ఎఫ్ఎన్సి అంటే aero to machine, high flow nasal cannulation, ఆ మెషిన్ మీద కూడా ఒక రోజు ఉండడం జరిగింది.
ఆ తర్వాత బాలుడు ఊపిరి తీసుకోవడం నార్మల్ పరిస్థితికి వచ్చింది. పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి స్పృహలోకి వచ్చి ఫిట్స్ కూడా కంట్రోల్ అయింది. ఫిట్స్ రాకుండా కూడా మెడిసిన్ మేము కంటిన్యూగా 2 రోజులు పెట్టాల్సి వచ్చింది. తర్వాత CT scan brain, CT scan chest కూడా తీసాము. ఎక్స్రేలో ఊపిరితిత్తులో చాలా నిమ్ముగా ఉందని వచ్చింది. ఆ ఎక్స్రే కూడా పేరెంట్స్కి చూపించాము. ఇది చాలా రోజులు పట్టే ట్రీట్మెంట్ అని చెప్పాము. వాళ్ళు దానికి అంగీకరించడం వల్ల మేము మొత్తానికి 5 రోజుల తర్వాత బాలుడిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో ఈ కేసు చాలా క్లిష్టమైన కేసు. మేమందరం ఈ ఫెసిలిటీస్ ఉండడం వల్ల పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకం మేము వాళ్ళకి ఇచ్చాము. సో దీనివల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాము.
అంటే లాస్ట్ మేడం, లాస్ట్ స్టేజ్లో ఉండే అబ్బాయిని మీరు అంటే మీరు ఎలా కాపాడతామనుకున్నారు? ఏంటంటే ఏ విధంగా వైద్యం చేశారు?
ట్రీట్మెంట్ అయితే మీకు ఏ డోకా ఉండదు అని భరోసా ఇచ్చిన తర్వాత నేను డాక్టర్ గారి మీద నమ్మకంతో టీలేని ఇంటి దగ్గర జాయిన్ అయ్యాను. ఇప్పుడు నాకు బాగా సక్సెస్ అయింది. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న హాస్పిటల్ రాయచోట్లో నాకు తెలిసి ఉండకపోవచ్చు. ఇక్కడ ఏ కేసు అయినా వీళ్ళు ట్రీట్ చేస్తున్నారు. ఎలాంటి వాళ్ళైనా వచ్చే ట్రీట్ చేసుకునే అవకాశం ఉంది, చేసుకోగలరు జనాలు. యువత ప్రజలు కూడా ఆలోచించండి. మంచి స్పెషాలిటీ హాస్పిటల్ వెంకటేశ్వర చాలా గొప్పది. అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి, అవి గమనించండి. రాయచోటి ప్రజలు అందరూ కూడా.
ఇంతకుముందు ఎక్కడైనా చూపించుకున్నారా మీరు?
హైదరాబాద్ మెడికవర్లో 3 మంత్స్ చూపించుకున్నాను. తర్వాత
రిజల్ట్ ఏమన్నా ఇక్కడ రిజల్ట్ ఏమైనా ఉందా? మీరు మెడికవర్ హాస్పిటల్లో హైదరాబాద్లో చూపించుకున్నారు కదా.
కరోనా నుంచి బయటపడి బ్లాక్ ఫంగస్తో బయట వచ్చాను. ఇప్పుడు ఈ ఫంగస్ ఇక్కడ ట్రీట్ చేసిన దానివల్ల నాకు సక్సెస్ అయింది. డాక్టర్ అనురాగ్ గారు చాలా బాగా చేశారు. దానివల్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, కోటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
मालूम नहीं यहाँ ट्रीटमेंट क्या है, ये क्या है मालूम नहीं है। अब क्या है तो पूरी की मैं गुजारिश करता हूँ और हमारे जो भी भैया हैं, हमारे हिंदू ब्रदर्स और मुस्लिम्स ब्रदर्स हैं, लेकिन ये कहाँ है बोले तो hospital Madanapalle road MG grand के बाजू में है ये hospital, Venkateswara hospital, specialist doctor. और सर क्या है, सर का नाम?